నిప్పులేనిదే పొగరాదని అనుకున్నట్లుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు ఆయన కుమార్తెల రాజకీయ అరంగేట్రంపై చర్చ ప్రారంభించారు. వచ్చే ఎన్నికల్లో అవినాష్ రెడ్డికి బదులుగా జగన్మోహన్ రెడ్డి కుమార్తెల్లో ఒకరిని పోటీకి నిలబెట్టే అవకాశం ఉందని కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం ప్రారంభించారు. వైఎస్ కుమార్తెల గురించి సమాచారం పూర్తిగా ఎప్పుడూ బయటకు రాదు. లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. చదువులు పూర్తయినా వారు లండన్లోనే ఉంటున్నారు. ఎక్కువసార్లు వారే ఇండియా వస్తుంటారు. పరిమిత సందర్భాల్లో మాత్రం జగన్, భారతి వెళ్తుంటారు. ఇప్పుడు కూడా లండన్కే వెళ్లారు. పదిహేను రోజుల పాటు యూరోప్లో పర్యటిస్తారు. ఇటీవల షర్మిల కుమారుడు రాజారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. తనతో పాటు రాజకీయ పర్యటనలకు తీసుకెళ్తున్నారు. రాజారెడ్డి ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తారని, ఆయనే వైఎస్ వారసులని షర్మిల నేరుగా ప్రకటించారు కూడా. ఇలాంటి సమయంలో వైఎస్ రాజకీయ వారసత్వంపై చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ క్రమంలో తన పిల్లలు రాజకీయంగా వారసత్వాన్ని కోల్పోకుండా ఉండాలంటే రాజకీయాల్లోకి తీసుకురావాలన్న ఆలోచన చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఎలా ఉన్నాయో ఇంకా బయటకు తెలియలేదు. కానీ రాజకీయంగా తన వారసత్వం ఉండాలని ఆయన కోరుకుంటున్నారనడంలో సందేహం లేదు. అందుకే కుమార్తెల్ని ప్రోత్సహిస్తారని అంటున్నారు. మరోవైపు వైసీపీ అధినేత జగన్ ఎప్పుడు విదేశాలకు వెళ్లినా తీవ్ర కలకలం రేగుతూ ఉంటోంది. అందుకు చాలా కారణాలున్నాయి. ఆయన విదేశాల్లో నల్లధనం దాచారని, దాన్ని చెక్ చేసుకునేందుకే వెళ్తున్నారని ప్రత్యర్థి పార్టీలు ఆరోపిస్తూ ఉంటాయి. మరోవైపు ఆయన చాలా కేసుల్లో నిందితుడిగా ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆ కేసుల అంశం తెరపైకి వస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఈ అంశాలతో పాటు మరొక అంశం కూడా తెరపైకి వచ్చింది. ఆయన ఇద్దరు కూతుర్లు రాజకీయాల్లోకి రాబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ పర్యటనలో భాగంగా జగన్, భారతి తమ ఇద్దరు కూతుర్లైన హర్ష, వర్షను కలుస్తారు. అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్. కానీ ఇక్కడే మరో చర్చ మొదలైంది. ఇద్దరు కూతుర్లను రాజకీయాల్లోకి తెచ్చేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. అందుకే ఈ మధ్య తరచూ లండన్ వెళ్తున్నారనే ప్రచారం మొదలైంది. జగన్ పెద్ద కూతురు హర్ష ఫ్రాన్స్లో ఎంబీఏ చేసి లండన్లో ఉంటున్నారు. చిన్న కుమార్తె వర్ష నోట్రెడామ్లో యూనివర్సిటీలో హయ్యర్ స్టడీస్ పూర్తి చేశారని తెలుస్తోంది. వీళ్ళిద్దరిలో ఒక్కరిని త్వరలో ఏపీ రాజకీయాల్లోకి తేవాలని జగన్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఎందుకంటే జగన్ సోదరి షర్మిల తన కొడుకు రాజారెడ్డిని రాజకీయాల్లోకి తేవడానికి ట్రై చేస్తున్నారు. అందువల్ల జగన్ కూడా అలాంటి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. కానీ టైమింగ్ సరైనది కాదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.